హాయ్ అండి, ఈరోజైతే సెవెన్ కప్ బర్ఫీ స్వీట్ అయితే నేను మీకైతే చేసి చూపిస్తానండి. ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉన్నప్పుడు, కొబ్బరికాయలు దేవుడికి కొట్టినప్పుడు కొబ్బరికాయలు మిగిలిపోయినప్పుడు ఇలా స్వీట్ అయితే మనం తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసి చూపిస్తాను రండి ఎలా చేయాలో. ముందుగా మనం కొబ్బరిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే మిక్సీ చేసి పెట్టుకుందామండి. కొంచెం బరకగా ఉన్న ప్రాబ్లం ఏం లేదు. తీసి మిక్సీ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము ఈ కొబ్బరి పొడిని. ఇప్పుడు మనం కడాయిలో ఒక రెండు టీ స్పూన్లు వచ్చి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు నిండి ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తీసుకున్నామో అదే కప్పు నిండి అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నేతిలో బాగా శనగపిండిని దోరగా అయితే వేపుకుందాము. ఇలా వేపుకొని సెవెన్ కప్ బర్ఫీ అయితే చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు తీసి మనం ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం కొంచెంగా మనం శనగపిండి వేసుకొని, ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పు నిండా పాలైతే తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటా మొత్తం బాగా ఉండలు ఉండలు లేకుండా శనగపిండి అంతా పాలలో చక్కగా కలిపేసుకుందాము. కొంచెం శనగపిండి కలుపుకోండి, కొంచెం పాలు కలుపుకోండి, నీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే అదే కడాయిలో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. కొంచెం కాదండి, ఎక్కువే నెయ్యి అయితే వేస్తున్నాను. ఈ స్వీట్కి అయితే నెయ్యి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. మనం ఏ కప్పుతో తీసుకున్నా దానికి సగం కప్పు నెయ్యి అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనమైతే కొబ్బరి వేసేసాము. మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుకి ఒకటిన్నర కప్పు అయితే షుగర్ అయితే వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుందండి. తక్కువ తినే వాళ్ళైతే ఒకటి ఇంకాలు కప్పు అయితే షుగర్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే బాగా కలుపుతాము. ఇప్పుడైతే మనం శనగపిండి పాలు కలుపుకొని ఉన్నాం కదా, అవి అయితే పోసేస్తున్నానండి. పోసేసి బాగా కలుపుతాము. నీట్గా బాగా కలిసేటట్టుగా చక్కగా అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే బాగా అయితే ఫ్రై చేద్దాము. ఈ లోపల మనమైతే ఒక గిన్నె తీసుకొని దానికైతే నెయ్యి రాసుకుందాము. ఈ బర్ఫీని అంతా తీసి ఈ నేతిలో అయితే వేసేయాలండి. ఈ గిన్నెలో అయితే పోసుకోవాలి కాబట్టి నెయ్యి రాసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, దగ్గర పడే అంతవరకు మనం మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా అయితే మనం వేపుకోవాలి. ఇప్పుడు నేనైతే కొంచెం యాలకుల పొడి అయితే వేస్తున్నాను. వేసి బాగా కలుపుకొని అయితే బాగా ఫ్రై చేసుకుందాము. దగ్గరకు వచ్చేయాలి మనకు బర్ఫీ ఏ విధంగా చేసుకోవాలో ఆ విధంగా దగ్గరకు వచ్చేంత విధంగా అయితే మనం బాగా కలుపుకోవాలి. బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే గిన్నెలు అయితే తీసుకుందాము. ఇప్పుడు నీట్గా స్పూన్ తీసుకొని చక్కగా మొత్తం సమానంగా అయితే చేద్దాము. ఇప్పుడు చాకతో అయితే కొంచెం ఒక ప ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. అప్పుడు చాక తీసుకొని ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే సెవెన్ కప్ బర్ఫీ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.